నేను రికమెండ్ చేయను, బట్ లేనప్పుడు లేని పక్షంలో మీరు ఓవెన్ లేకుండా ఎలా హీట్ చేయాలనేది, సో దానికోసం నేను ఈ వీడియో చేస్తాను అనమాట. ఇట్లాంటి చాలా కుప్పలు కుప్పలు దాచాం. Hi friends, welcome to my channel Hungry Birds Kitchen. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నా. సో ఇవాళ మన వీడియో ఏంది అని అంటే, వీడియో వెళ్ళలేక ముందు కొంచెం నాకు హెల్త్ ఇష్యూస్ వల్ల ఒక 1 వీక్ కిచెన్ కూడా ఆఫ్ చేసిన, అంటే అలానే వీడియోస్ కూడా చేయలే. సో ఇప్పుడు మన వీడియోలు ఇంకా నుంచి కంటిన్యూగా ఉంటాయి. ఇవాళ మన మ్యాటర్ ఏంటంటే, ఓవెన్ లేకుండా రైస్ బిర్యానీలు ఎలా హీట్ చేయాలన్నది ఇప్పుడు మనం చూసేద్దాం. ఓవెన్ లేకుండా స్టవ్ మీద. అలానే మీకు అవన్నీ ఇప్పుడే ఫ్రెష్గా వండినట్లు కూడా ఉంటాయి, అంటే మనం ఇప్పుడే దాన్ని వేడిగా వండినంత వస్తాయి. బట్ ఇది నేను రికమెండ్ చేయను, బట్ లేనప్పుడు లేని పక్షంలో మీరు ఇంకా ఓవెన్ కంటే ఇదే బెటర్ కాబట్టి నేను అదైతే చూపిస్తాను. మళ్ళీ ఓ కామెంట్ పెట్టకండి it is unhealthy ఇన్హెల్దీ అనేసి. చాలా వరకు రెస్టారెంట్ వాళ్ళు బిర్యానీస్ ఇలానే వేడి చేసి ఇస్తారు, అది మీకు తెలియదు, ఓకేనా? సో తెలుసుకోండి, చాలా సింపుల్. దానికోసం అయితే ఇప్పుడు ఇది ఏమంటారు, ఆట అదేంది జల్లి పట్టిస్తాం కదా, ఇది స్టీల్ అనమాట. సో ఇలాంటిది అయితే కంపల్సరీగా అవసరం. ఇది లేకపోయినా పెద్ద బొక్కల గెరిట వస్తుంది చూడండి, బొక్కల గిన్నె వస్తుంది చూడండి, పెద్దగా ఎక్కువ ఉండాలి. ఈ విధంగా ఉండే ఏమంటారు బొక్కల జాలి అవసరం అనమాట. దీని ఏమంటారు జల్లెడ, ఇదైతే కంపల్సరీ ఉండాలి. సో ఇప్పుడు దీనివల్ల ఎలా ఏంటి అనేది ఇప్పుడు చూపిస్తాను. హలో డాక్టర్, హార్ట్ మిస్ అయ్యే, ఏమి చేయవలనండి నా. ఇప్పుడు నేను ఇప్పుడైతే కుష్కా చేసిన, దాన్ని వేడి చేసుకుందామని చూస్తున్నా. సో తిందామనేసి. సో మధ్యాహ్నం ఆర్డర్ వేరే వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు, సో వాళ్ళ కోసం కుష్కా చేసిన. సో ఇప్పుడు అది మిగిలిపోయింది, ఆకలి వేస్తుంది, తిందాం అనుకుంటే ఎట్లా, ఇంకా వీడియో కూడా అడిగారు ఓవెన్ లేకుండా ఎలా హీట్ చేయాలనేది. సో దానికోసం నేను ఈ వీడియో చేస్తాను అనమాట. సో ముందుగా అయితే ఇది దేంట్లో పడుతుందో ఆ గిన్నె తీసుకోవాలి. ఇది నాకు ఈ పెనంలో పడుతుంది. సో ఈ పెనంలో మనకి ఇదైతే పడుతుంది అనమాట. చూడండి, కింద నీళ్ళు పోయడానికి కూడా గ్యాప్ ఉంటుంది. సో ఏం లేదు, సింపుల్. ఊరికే టైం వేస్ట్ చేస్తున్నాను కాకండి, కొంచెం ఊరికే టైం పాస్ చేస్తానా. సో ఏం లేదు, ఇప్పుడు ఈ గిన్నెలో సో నాకు ఒక్కదాన్ని అయిపోయి కెమెరా సెట్టింగ్ అన్నీ ఒకటే చేసుకోవడం తలకాయ నొప్పి తెలుసా. ముందుగా ఏం లేదు, ఈ ఇప్పుడు మనకి వచ్చేసి ఈ జల్లెడ అవసరము. సో ఇట్లాంటిది దీంట్లో పట్టేటట్లు ఉండదు. ఇది డిమార్ట్లో దొరుకుతుంది, 100, 120, 130. నేను తీసుకున్నప్పుడు 130 ఉండే, ఇప్పుడు ఎంత ఉందో తెలీదు. సో ఇటువంటి జాలి అయితే అవసరము. ఇది వచ్చేసి ఓవెన్ లేకుండా రైస్ ఐటమ్స్ కానీ బిర్యానీస్ కానీ ఎలా వేడి చేయాలన్నది చూపిస్తున్నా. మ్యాక్సిమం హోటల్స్లో బిర్యానీస్ ఇలానే వేడి చేస్తారు. సో మీకు ఆ టిప్ అయితే చెప్తున్నా.
సో స్టవ్ వెలిగించవలేను. స్టవ్ వెలిగించిన తర్వాత కొంచెం ఒక చిన్న గ్లాస్ అంత నీళ్ళు పోసుకోండి. చిన్న గ్లాస్ ఏం కాదు, ఒక 300 ml వరకు నీళ్ళు పోసుకోండి. ఇవి మంచినీళ్ళే. సో నీళ్ళు పోసుకున్న తర్వాత ఈ జాలి అన్నది ఇందులో పెట్టేసేయాలి. దీన్ని ఏమంటారో నాకు తెలీదు, మేమైతే జల్లెడ అంటాం. సో ఇప్పుడు సింపుల్, ఏం లేదు, దీన్ని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి మొత్తం పల్చగా ఈవెన్గా. గాలి కింద నుంచి అంటే మొత్తం ఆ జల్లెడ మొత్తం నిండుగా ఉండేటట్టు, కొంచెమైనా పర్లేదు, మొత్తం ఈ హోల్స్ అన్నిటికీ క్లోజ్ అయ్యేటట్టు స్ప్రెడ్ చేసేసుకొనేసి ఈ విధంగా ఫుల్గా మూత క్లోజ్ అయ్యేటట్టు పెట్టేసి ఒక 3 to 4 minutes high ఫ్లేమ్లో ఉడికిచ్చేస్తే సరిపోతుంది, అంతే. సో 3 నుంచి 4 నిమిషాలు దాన్ని ఏం కలబెట్టకుండా ఒక హై ఫ్లేమ్లో ఉడికిచ్చేస్తే సరిపోతుంది. కింద మనకు అది ఎలా స్టీమ్ అది ఎలా వేడవుతుందంటే, కింద నీళ్ళు పోసాం కదా, నీళ్ళు అన్నది ఉడికి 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 పొగలు వస్తాయి, ఆవిరి వస్తుంది. ఆ ఆవిరి రైస్ లేకపోయి అది స్టీమ్ అవుతుంది మళ్ళీ. సో మనకి ఇప్పుడే ఫ్రెష్గా మనం చేస్తే ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది అనమాట ఈ రైస్. గమనించారంటే స్టీమ్ పడతా ఉంది చూడండి, సైడ్ అంతా వాటర్ కనిపిస్తుందా, స్టీమ్ పడతా ఉంది. సో వీడియో కోసం అంతే అనమాట. చాలా సింపుల్ కదా, ఇటువంటి టిప్స్ అన్నీ నేర్చుకోవాలి. క్లౌడ్ కిచెన్లో ఉన్నప్పుడు ఇటువంటివి నేర్చుకోకపోతే తప్పదు.
యాడన్నా కనిపెట్టినారు.
అదిదా సర్ప్రైజు, సర్ప్రైజ్ అయ్యారు కదా మీరు. ఇటువంటి టిప్స్ మన దగ్గర చాలా ఉన్నాయి,
ఇగో ఇలాంటివి చాలా ఉన్నాయి.
ఇటువంటివి చాలా కుప్పలు కుప్పలు దాచాం, వస్తాయి, టైంని బట్టి వస్తాయి అన్నమాట. సో మనకు ఒక 3-4 నిమిషాలు అయితే సరిపోతుంది. ఎక్కువ ఫుల్ దానిపైన ఫుల్ పెట్టాలనుకోండి 5 నిమిషాలు పెట్టండి, లేదంటే మధ్యలో ఒకసారి కలియ పెట్టండి. సో మీకు చూసారంటే ఇక్కడ పొగలు వస్తూ ఉన్నాయి చూడండి, పైకి కనిపించదు మ్యాక్సిమం వీడియోలో. సో నాకు ఎప్పుడన్నా ఓవెన్తో పని ఉండి అప్పుడు కరెంట్ లేదు అన్న సిచ్యువేషన్లో నేను ఈ ఆప్షన్ యూస్ చేస్తాను. నేను యూస్ చేయను అని చెప్పట్లా, కరెంటు పోయి ఓవెన్ ఇంకా రైస్ వేడి లేదు అన్నప్పుడు ఈ ఆప్షన్ తప్పదు ఇంకా. సో ఒకసారి కింద నుంచి మనం రైస్ ఎలా కలబెడతాం ఆ విధంగా కింద పైకి పైది కిందకి వేసేయండి.
మ్యాక్సిమమ్ అన్ని రెస్టారెంట్లో బిర్యానీస్ ఇలానే వేడి చేసి ఇస్తారనమాట, ఓవెన్లో పెట్టరు. సో అందుకే మీకు చాలాసేపు అయినా అది ఇప్పుడే ఫ్రెష్గా వండినట్లుగా ఉంటుంది. మాటి మాటికి ప్రతి ఒక్క ఆర్డర్ వండుతారంటే పొద్దున ఎప్పుడో వండింటారు, అది అయిపోయాక మళ్ళీ మధ్యాహ్నం ఎప్పుడో వండుతారు. హీట్ అయింది, సరిపోయింది.
చెప్తాను ముందే చెప్పాలి కదా మాకు.
మీకు వీడియో చూపిస్తాను ఉండండి దగ్గర పెట్టి. చూసారంటే పొగలు వస్తుంది రైస్. ఈ కింద చూసారా వాటర్ వేపర్ వస్తుంది, ఆ వేపర్తోని ఇది ఉడుకుతుంది అనమాట. అంటే నీటి ఆవిరితో అన్నం ఉడకబెడతాం. సో మన బిర్యానీ అయితే హీట్ అయిపోయింది. చూసారా, బిర్యానీ అంటున్నా, కుష్కా, పొగలు కక్కుతున్న రైస్. సో అది అనమాట ఇవాళ వీడియో, చాలా సింపుల్. సో మన బిర్యానీ మన రైస్ అయితే వేడి అయిపోయింది. సో చాలా సింపుల్ అనమాట. ఇలాంటి టిప్స్ కోసం ప్లీజ్ ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, బెల్ గంట కొట్టండి, ఇన్ని చేయండి, ఓకేనా?
గంట కొట్టడం మర్చిపోద్దండి అయ్యా.
గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి అయ్యా, మీకు దండం పెడతా, పుణ్యం ఉంటుంది. సో మనం దీన్ని ఆఫ్ చేసేయాలి, మర్చిపోయినా నేను వీడియోలో పడి. పొగలు పొగలు కక్కే అన్నం. ఎవరైనా తినేవాళ్ళు చూస్తే ఇప్పుడే దీన్ని ఫ్రెష్గా వండారనుకుంటారు. సో అలా అనమాట ఈ టిప్. సో అది ఇవాళ వీడియో. బాయ్ బాయ్, మళ్ళీ కలుసుకుందాం ఇంకొక వీడియోతో.